Oh my god.
లక్ష్మి రావమ్మ మా ఇంటికి అంటూ అమ్మవారిని ఆహ్వానిస్తూ ఈ శ్రావణ మాసంలో ప్రతి స్త్రీ కూడా అమ్మవారికి చీర పసుపు కుంకుమతో పెట్టుకోవటము ప్రతి మన హిందువుల ఆనవాయితీ.
అప్పుడు ఎంత పడుతుంది టోటల్ ప్రైస్? అంటే ఇది కూడా మూడు అవుతుందిగా, అది కూడా
శ్రావణ మాసంలో అమ్మవారి పెట్టుకోవటానికి పట్టు చీర తీసుకుందామని షాపింగ్ మాల్కి వెళ్ళామండి.
పోయినసారి ఎంత సాయి?
ఒక్కొక్క చీర చూస్తుంటే ఒక చీర మించినట్టు ఒక చీర కలర్ఫుల్గా చాలా చక్కగా అనిపించింది.
త్రీ ఫైవ్ అంట. పౌడర్ చెంగా బ్లౌజ్ ఏమొస్తుంది?
ఏ చీర తీసుకోవాలో నాకైతే ముందుగా అర్థమైతే అవ్వలేదండి.
Let's go.
అవన్నీ అదే
మనం ఆడవాళ్ళము శారీ సెలక్షన్లో అయితే ఒక నలుగురిని ఆడవాళ్ళని అడగంది అయితే మనం సెలక్షన్ చేయలేం.
మూడు వేలు.
నాకైతే నిజంగా సెలక్షన్ అయితే అస్సలు తెలియదండి.
అది మూడు వేలు పడుతుంది.
నాతో మా సిస్టర్ని తీసుకెళ్ళా, ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలా ఏంటి అనేది అర్థం కాలేదు.
కలర్స్ చూద్దాం దీంట్లో. ఈ కలర్స్ చూపించు, ఉన్నాయి చూపించండి.
ఇక్కడైతే ఒక నాలుగైదు శారీస్ అయితే సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఏంటిది అనేది కోడ్ చెంగు బ్లౌజ్,
ఉప్పాడ
అందులో కాస్ట్లీ శారీస్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సో అందుకని ఈ శారీస్ ఏది బాగుంటుందే అని చూస్తున్నాము.
కోడ్ చెంగు ఇది వస్తుందా? కలర్
మా అక్క
అదే ముద్ర పెద్దగా వచ్చింది ఫ్లవర్ కదా.
బాగానే ఉన్నాయి అన్ని కలర్స్.
చూసిన శారీస్లో అయితే ఇవి చూస్తుంటే చక్కగా అనిపించాయి.
గ్రీన్, పింక్, ఆరెంజ్
బోర్డరు అండ్ పౌడ్ చెంగు డిజైను కలర్స్ కానీ. సో వీటిలో ఒకటి సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాం. దీంట్లో స్కై బ్లూ శారీస్ అయితే నేను సెలెక్ట్ చేశాను.
బాగానే ఉంది కదా.
ఇది బాగుంది.
కాకపోతే ఎప్పుడు సబ్బు కలర్స్
నీకు ఏడున్నాయి? ఇది చూస్తావా? ఈ పింక్ కానీ
బాగా ఇచ్చాడు ఇచ్చాడు. ఒకసారి చూడు,
వద్దులే. ఇది పట్టు చీర లాగుంటుంది కొంచెం కొంచెం కాదు లాగా.
ఇది గ్రీన్ అని ఇచ్చాడు.
పట్టు శారీస్ సెలక్షన్స్ అయిపోయిన తర్వాత డైలీ యూజెస్ శారీస్ కోసమని వెళ్ళాము. ఆ శారీస్ కూడా చూస్తుంటే ఒకటి మించినట్టు ఒకటి చాలా చక్కగా అయితే అనిపించాయి.
ఇది ఎంత పడుతుంది? ఏదండి బాగుంది. పదకొండు వందల బాగుంది అంచు. ఐదు వందల యాభై. ఇవి ఎంతమ్మా? ఇవి ఎంత? ఇవన్నీ మామూలు నార్మల్ చీరలు ఇవన్నీ.
ఈ పట్టు శారీస్ డైలీ యూస్ శారీస్లో మొత్తానికి ఒక ఐదారు శారీస్ అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నామండి.
బాగున్నాయి,
మేము చూసిన ఈ శారీస్లో సెలెక్ట్ చేసినవి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
బాగుంది మెరుగు సాయి.
Thank you friends.
బాగుంది, నైస్, సూపర్, బ్యూటిఫుల్.